ఓకే అండి, కలపడం కూడా అయిపోయింది. నేను కలిపే కలుపుడికి వీళ్ళకి నోట్లో నీళ్లు ఊరొస్తున్నాయి అనమాట. ఇంకా మమ్మీ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన ఛానల్లో నువ్వులతోటి రోటి పచ్చడి చేయబోతున్నాం అనమాట. మామూలుగా ఈ ప్రాసెస్లో పల్లి పచ్చడి చేస్తాము. నేను మాత్రం మామూలుగా ఉట్టి కారం అంటే పొడి కారం వేసేసి నువ్వుల పచ్చడి చేయబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Process అయితే చూసేద్దాం ఇప్పుడు. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. దీంట్లో ఒక కప్పు నువ్వులు యాడ్ చేసుకుందాం. నువ్వులు ప్రోటీను అలాగే ఫైబర్ కాబట్టి చాలా మంచిది. రెగ్యులర్గా నేను తింటూనే ఉంటాను, పచ్చి నువ్వులు తినే అలవాటు ఉంది నాకు. ఇవైతే దోరగా వేయించుకోవాలి. ప్యాన్ ఆల్రెడీ బాగా హీట్ అయిపోయింది కాబట్టి పెద్దగా ఏం మనకి టైం పట్టదు. దీంతో పాటే జీలకర్ర కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకొని జీలకర్ర కూడా వేయించుకోవాలి. తొందరగా మెదుగుతుంది అనమాట. మిక్సీలో అయితే ఓకే, కానీ మనం చేసేది రోట్లో కాబట్టి తొందరగా మెత్తగా అవ్వాలంటే ఖచ్చితంగా రెండు కూడా ఫ్రై చేసుకోవాలి.
అమ్మ ఏం చేస్తున్నావు?
ఇది ఒక్కటే మనం ప్రాసెస్ అనమాట, మిగిలిందంతా పచ్చిది.
ఏంటిది?
ఒక్క నిమిషం దీవెన్, కొంచెం చిటపట్లాడి మంచి స్మెల్ రావాలి. మనకి పచ్చడి టేస్ట్ అంతా నువ్వులు వేయించడంలోనే ఉంటుంది. మాడిపోవద్దు, అలాగని పచ్చిగా ఉండొద్దు. దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టండి స్టవ్, దగ్గరుండి కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం పల్లీ పచ్చడి చేస్తాం, కాకపోతే నువ్వులతో చాలా తక్కువ. మీకు నచ్చితే పచ్చిమిర్చితో కానీ ఎండుమిర్చితో కానీ ఎలా అయినా ట్రై చేయొచ్చు. నేను మామూలుగా ఉట్టి కారం వేసి చేస్తున్నాను, బాగుంటుంది. దీంట్లో వెల్లుల్లిపాయలు ఉల్లిగడ్డలు కంపల్సరీ ఉండాలి. పోపు ఇష్టం ఉంటే మనం పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా తినేసేయచ్చు. మా పిల్లలకి పోపు పెడితేనే ఇష్టం కాబట్టి నేను పోపు వేస్తాను పచ్చడి మొత్తం నూరడం అయిపోయిన తర్వాత. అలాగే మనకి ఈ ప్రాసెస్లో కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. కొంచెం మన పులుపుకు సరిపడా చింతపండు నానబెట్టాలి. అన్నీ రెడీగా పెట్టేశాను. ఇంకా ఇది చట్నీ చేసేసి టేస్ట్ చేయడమే తర్వాయి. నువ్వులు ఫ్రై అయిపోయాయి, రోట్లో వేసుకుందాం. వేడి మీద నూరితేనే తొందరగా మెదుగుతుంది. ఇక్కడైతే అవ్వదు, ఎందుకంటే కిచెన్ ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి బండ ఇదేం వెయిట్ ఉంటుంది, కింద పడిపోయిద్ది రాలి. అందుకే నేను కింద పెట్టేస్తాను.
దీవెన్ బాబు స్కూల్ నుంచి వచ్చి వాళ్ళ అమ్మకి పచ్చడి చేసిస్తారంట.
నువ్వు ఊగొద్దు, ఇది ఊగాలి.
నా బాడీ నా చేతుల దగ్గర ఉంది. నా బాడీ నా చేతుల దగ్గర ఉంది.
నాకేసి కొట్టావు, అసలు ముక్కు నొప్పి వస్తుంది. ఇవ్వురా, ఆకలేస్తుంది.
వాడికి కూడా అయిపోయింది.
దిను.
హాఫ్ డే స్కూల్స్ కదా, వీళ్ళు వచ్చేసరికి వెళ్ళడం ఏమో కానీ రావడం మాత్రం ఎమ్మటే అనిపిస్తుంది. వెంటనే వీళ్ళు వెళ్ళి మేము ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసుకొని తిని ఇంట్లో కొంచెం వర్క్ కంప్లీట్ చేసి వీడియోస్ అవి అప్లోడ్ చేసేసరికి వస్తూనే ఉన్నారు. మళ్ళీ రేపటికి కావాల్సిన వీడియోలు ఈ రోజు కావాల్సిన వీడియోలు చేసేసరికి వస్తూనే ఉన్నారనమాట.
నాకు నేను చూస్తా. ఏ
ఇప్పుడు నీకు
4 అవర్సే వీళ్ళకి. 4 hours school. 4.5 hours అంతే.
8 to 12:30.
12:30.
4 and
నువ్వులైతే మెత్తగా నూరుకోవాలి, మంచి స్మెల్
సెకండ్స్.
ఫుల్ డే ఉంటేనే బాగుండేది మంచిగా.
వస్తుంది.
మాకు హాఫ్ డే ఉంటేనే బాగుంది.
అదే.
అసలు స్కూలే లేకపోతే బాగుంది.
అసలే అట్లనే అనిపిస్తుంది చిన్నప్పుడు కాదు?
<laughs> అదే నీకు బాగుంటుంది. పెద్ద అయినాక చదువుకుంటే బాగుండు అనిపిస్తుంది.
అవునా? నిజం చెప్పు.
నువ్వు అవ్వలే కాబట్టి అట్ట అనిపించదు, మేమైనాం కాబట్టి అట్ట అనిపిస్తుంది.
అవునా దీవెన్? అంతేనా?
ఈ పచ్చడి చేయాలి, మీ అన్నం తినాలి ఇప్పుడు.
నార్మల్గా ఏదో ఒక కర్రీ చేద్దును. మన వెజ్ ఛానల్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, అందుకనే
యాక్చువల్గా నీ ఎప్పుడో అవ్వాల్సింది పచ్చడి, కానీ నేను బయటికి వెళ్ళిన బ్యాంక్ పని ఉంటే కొంచెం ఆ బ్యాంక్లో లేట్ అయిపోయింది,
వెయిట్ చేస్తా ఉన్నా.
నాకు మళ్ళీ నేను చెక్ చేస్తా.
అందుకే లేట్ అయింది. లేకపోతే దీవెన వాళ్ళు వచ్చేలోపు అయిపోయేది.
అది గల ఎప్పుడో అయిపోయింది. ఇంకోటి ఏంటంటే హాఫ్ డే స్కూల్స్ వల్ల తొందరగా లెగుస్తాం, తొందరగా వర్క్ అయిపోతుంది. ఈరోజు ఎక్స్ట్రా వర్క్ ఉండడం వల్ల
నిద్ర కూడా వస్తుంది. అందులో నేను నైట్ లేట్ వచ్చిన. పల్లీల పచ్చడిలానే ఉంది.
నువ్వులైతే స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. మా దీవెన్ బాబు అంటుండ, అమ్మ ఇంత మంచి స్మెల్ వస్తుందని. నానబెట్టుకున్న చింతపండు, ఈ వాటర్ మళ్ళీ మనకి ఇది గట్టిగా అవుతుంది కదా, అప్పుడు యాడ్ చేసుకోవాలి. ఒకసారి వేసేస్తే మరీ జోరైపోతుంది. టేస్ట్ సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, ఎక్కువ అయితే చిటికెడు వేసి సరిపోతుంది. కారం, చింతపండు వేసాం కదా, కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. లైట్గా చింతపండు వాటర్. చేయి నొప్పి వస్తుంది నూరి నూరి. వెల్లుల్లిపాయలు, పచ్చడి మొత్తం మెదిగిన తర్వాత మనం ఫైనల్గా ఇంకా గిన్నెలోకి తీసుకుంటాం అన్నప్పుడు ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ రెండు యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఒక్కసారి నూరి ఉప్పు కారం చెక్ చేసుకొని టేస్ట్ చేసి ఇంకా తాలింపు వేసేసుకోవడమే. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మెయిన్ ఏంటంటే మనకి ఏదైనా పథ్యం చేయాల్సిన టైంలో, అంటే తినబుద్ధి అవ్వనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఆ టైంలో చాలా బాగుంటుంది పచ్చడి. కొంతమంది పల్లీలు తినకూడదు కదా, కొన్ని కొన్నిసార్లు పల్లీలు కూడా తినొద్దు అంటారు. అలాంటి టైంలో ఈ పచ్చడి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మా వాళ్ళు అంటే ఎప్పుడు తినలేదు, నేను తిన్నా చిన్నప్పుడు, ఎప్పుడు చేయలే కదా నేను ఈ పచ్చడి, ఫస్ట్ టైం. కొంచెం లైట్గా వాటర్ వేసుకొని ఇంకా తాలింపు వేసుకొని ఇక్కడికే తీసుకొస్తాను అదే గిన్నెలో. తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పచ్చడి మొత్తం గిన్నెలో తీసేసుకుందాం. పచ్చడి మొత్తం తాలింపులో వేసేసాను. కొంచెం తాలింపు రోట్లో వేసి అన్నం కలుపుతాను. యాక్చువల్గా అన్నం తినకూడదు అంటారు, లక్ష్మీదేవి రోలు తినము, కాకపోతే కలిపి ప్లేట్లో తీసుకుంటా. ఓకేనా? పచ్చడి రెడీ అయిపోయింది. కొంచెం రోట్లో వేస్తున్నాను తాలింపు, అలాగే పచ్చడి కూడా అన్నం కలిపి ప్లేట్లో తీసుకుంటాము. ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఇది పల్లి నూనెతో తాలింపు వేసాను, ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అనమాట దీనికి. ప్లేట్ అక్కడ ఉంది, రైస్ ఇవ్వండి. వేడి వేడి అన్నం కలిపి ప్లేట్లో తీసుకుంటా. నెయ్యి కూడా తీసుకొచ్చాను పక్కన, ఇంట్లో నేను చేసిన నెయ్యి అనమాట. కమ్మటి వాసన వచ్చింది. కరిగిచ్చేసి పెద్ద గిన్నె నిండా తీసుకొని కరిగిచ్చేసి రెగ్యులర్గా వాడుకునే దాంట్లో వేసాను. ఇప్పుడు నెయ్యి వేసుకొని పిల్లలకి టేస్ట్ చూపిస్తాను అనమాట, ఎలా ఉంటుందో వాళ్ళ రియాక్షన్ చూడండి మీరు. ఆకలేస్తుంది అసలే, లేట్ అయిపోయింది. ఇంకా పచ్చడి ఇంత మంచి స్మెల్ వస్తుంది, ఇంకా ఎక్కువ ఆకలి వచ్చి నోట్లో నుంచి ఏమంటారు లాలాజలం ఊరుతుంది, ఊరిల్లు.
లాలాజలం, క్రేవింగ్స్
కొంచెం నెయ్యి అంటే వేయండి మమ్మీకి.
క్రేవింగ్ క్రేవింగ్ క్రేవింగ్.
నేను వేస్తా.
నువ్వు వెయ్యవు, పోస్తావు.
చిన్నప్పుడు అస్సలు తినకపోయేది దీవెన నెయ్యి, ఇప్పుడేమో బాగా తింటుంది.
కొనుక్కొచ్చింది తిందు దీవెన మళ్ళీ డబ్బా అంతా కదా దీవెన. ఓకే నాని ఇట్రా అక్కకి వెళ్ళరా, చెప్పేనా ఏది పోస్తుందని.
అమ్మ నేను వేస్తున్నా.
ఓకే అండి, కలపడం కూడా అయిపోయింది. నేను కలిపే కలుపుడికి వీళ్ళకి నోట్లో నీళ్ళు ఊరు వస్తున్నాయి అనమాట. ఇంకా మమ్మీ ఎల్లిగడ్డ, గనిసిగడ్డ,
తెల్లగడ్డ.
ఒక తక్కువ ఉంది.
నాన్న ఫస్ట్ వాటర్ చేయండి నానా.
ఏంటి ఉప్పా? టేస్టా? చింతపండు, నెయ్యా?
బ్లూ కలర్.
నెయ్యి పోస్తుందని చెప్పినగా మేము ఇట్లా వేసుకుంటాం. ఆమె పోసుకొని జోరుగా కలుపుకొని తింటది.
ఇట్లా ఎట్లా టేస్ట్ వచ్చింది మీకు?
మా దీవెన్ బాబు,
మరీ మొత్తం నెయ్యి వేసి మరి టేస్ట్ ఎలా తెలుస్తుంది అసలు ఫస్ట్?
ఇది నీకు ప్లేట్ నీకు ఇస్తా, నువ్వు నెయ్యి వేసుకొని నేను ఇంకొక స్పూను, 2 స్పూన్లు, 3 స్పూన్లు వేసుకొని నేను. ఇది ఎండాకాలం ఇంకా వాటర్ ఎక్కువైతే నెయ్యి ఎక్కువ తింటే. ఉప్పు సరిపోయిందా?
బాబు
తమ్ముడికి ఏం తక్కువైందో చెప్తాడా? వంకలు చెప్పడానికి పెద్ద కొడుకు అనమాట. ఇంట్లో చిన్న కొడుకు కానీ వంకలు చెప్పడానికి పెద్ద కొడుకు.
ఆగు, ఇప్పుడే కదా మింగింది.
మునిగిందంట.
మింగింది అని
సరే.
బాగుంది.
కావాలని చెప్పిన అందరూ తెలిసిపోయినాం. బాగుంది.
బాగుంది.
ఓకే అండి, ఇదనమాట.
నాన్నకు తినిపిస్తుంది.
Thank you.
మొక్కుతున్నారా దేవుడా ఏం కాకూడదని?
ఏందమ్మా ఇదేంది? ఒక దోశ పెట్టింది.
నాకు కూడా ఒకే దోశ పెట్టింది.
స్కూల్కి 10 దోశలు తీసుకెళ్తారా మరి?
కాదు, రెండు దోశలు పెడతావు అప్పుడు రెండు తినేవాడిని, ఒకటే పెట్టిన.
స్నాక్స్ బాగుందా?
నానా
నిజంగా బాగుందా?
బాగుందా?
నానా ఇప్పుడు నీకు ఉప్ప బాగుందా లేదా చెప్పమనండి.
బాగుందా?
ఇట్లా పెడతాడు, ఇట్లా ఇట్లా బాగుంది ఉప్ప
ఎవరు?
బాగుందండి, మేమందరం తినేసాము. మీకు కూడా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడు తినని వాళ్ళైతే.
సూపర్.
కారం కూడా ఉంటుందండి.
Thank you so much, bye.